ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణ దినోత్సవం వేడుకల్లో పాల్గొని జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు.
శ్రీ పొట్టి శ్రీరాములు గారు వారికి రాష్ట్ర ప్రభుత్వం తరపున రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ మంత్రివర్యులు ఘనంగా నివాళులు అర్పిస్తున్నారు. ఇప్పుడు స్వాతంత్ర్యోద్యమంలో ఆంధ్రులు అన్సంగ్ హీరోస్ రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ సంచాలకులు శ్రీ రేగుళ్ల మల్లికార్జునరావు గారు రచించినటువంటి పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల చేతుల మీదుగా జరుగుతోంది. ఇరవై ఆరు జిల్లాలలో ఎంతో మంది మహనీయులు, మహానుభావులు స్వాతంత్ర్యోద్యమంలో కష్టపడ్డారు. మనకు తెలిసిన వారు కొంతమంది, అనేక మంది ఉన్నారు. అలాంటి మహానువీరులను, మహానుభావులను తలుచుకుంటూ రచించినటువంటి పుస్తకం స్వాతంత్ర్యోద్యమంలో ఆంధ్రులు పుస్తక ఆవిష్కరణ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైయస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆవిష్కరణ చేస్తున్నారు. ఎంతో మంది రాష్ట్ర సాధన కోసం పోరాడారు, అనిర్విరామ కృషి చేశారు. అంతేకాదు త్యాగాలు చేశారు, పోరాటాలు చేశారు. మనకి చాలా కొద్ది మంది మాత్రమే తెలుసు, కానీ ఈ పుస్తకంలో అనేక మంది ఉన్నారు ఇరవై ఆరు జిల్లాలలో. వారందరినీ ప్రస్తావిస్తూ రాష్ట్ర భాషా సాంస్కృతిక సంచాలకులు రేగు డాక్టర్ జవహర్ రెడ్డి ఐఏఎస్ గారు, రాష్ట్ర పోలీస్ సర్వోన్నత అధికారి కెవి రాజేంద్రనాథ్ రెడ్డి ఐపీఎస్ గారు, జాతీయ గీతాలాపన
सम्मान राष्ट्रीय सैल्यूट सलामी सत्र।
Uniform officers salute please.
सम्मान गार्ड बाजू सत्र।
తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లె పూదండ. గలగల గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ. అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు, తిక్కయ్య కలములో తీయందనాలు, నిత్యమై నిఖిలమై నిలచియుండేదాకా రుద్రమ్మ భుజ శక్తి, మల్లమ్మ పతి భక్తి, తిమ్మరుసు ధీయుక్తి, కృష్ణరాయల కీర్తి, మా చెవుల రింగుమని మారు మ్రోగేదాకా నీ ఆటలే ఆడుతాం, నీ పాటలే పాడుతాం. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
ధన్యవాదాలు. ఇప్పుడు.